చట్నీ.
ఇంకో ఫిఫ్టీన్.
హలో అండి, గుడ్ మార్నింగ్ ఆల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే ఎర్లీ మార్నింగ్స్ వ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట. అంటే వ్లాగ్ అంటే పెద్ద వ్లాగ్ ఏం కాదండి, చాలా చిన్న వ్లాగ్ అనమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వెళ్ళిన తర్వాత నెక్స్ట్ డే అనమాట. ఎర్లీ మార్నింగ్ అన్నయ్య కోసం అయితే సాయి వచ్చాడు. సాయి అంటే మా మేనత్త కూతురు మనవడనమాట. సో అవన్నీ ఎలాగున్నా నన్ను అక్క అక్క అని పిలుస్తాడనమాట. మా శశాంక్కి బెస్ట్ ఫ్రెండ్ అనమాట తను. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఈరోజైతే దాకా రొట్టె అండి. ఇలా దిబ్బ రొట్టెలు వేస్తారు కదా, ఇలా మాకు దాకలో ఇలాగా మినప్పిండి వేసేసి కొంచెం ఆయిల్ దాకంతా పెట్టేసి దాని నిండా కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది ఆయిల్. ఇది సిమ్లోనే మూత పెట్టి ఉడకనివ్వాలన్నమాట. ఈ అట్టు చాలా టేస్టీగా ఉంటుంది. మీ మీలో ఎంతమందికి ఈ అట్టు గురించి తెలుసు, ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇక ఇంక ఈరోజైతే టిఫిన్ తినేసిన తర్వాత మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము. అదే మా అమ్మమ్మ వాళ్ళు ఊరు అనమాట. అగ్రహారం వెళ్తున్నాం అనమాట, పెదపట్న అగ్రహారం. ఇదంతా పెదపట్నం వెళ్ళే రూటు. ఇంకోటి అగ్రహారం అక్కడ కనిపిస్తుంది వినాయకుడి గుడి. మా చిన్నప్పుడంతా కూడా అక్కడే ఆడుకునే వాళ్ళం. ఇక్కడైతే అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఉండేది ఫస్ట్లో. తర్వాత ఇంకా అమ్మమ్మ తాతయ్య చనిపోయారు. తర్వాత చిన్నమ్మ వాళ్ళ ఇక్కడ ఇల్లు కట్టుకున్నారనమాట. మా అమ్మమ్మకి ఐదుగురు కూతుర్లే, మగపిల్లలు అయితే లేరనమాట. ఇంకా మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు వస్తూ వస్తూ అంబికా రెస్టారెంట్ నుంచి ఫ్రైడ్ పీస్ బిర్యానీ అయితే తెచ్చుకున్నాము. మాకైతే బిర్యానీ ఇష్టం అనమాట. మా చిన్నమ్మ చేసేయమంటే నిమిషాల్లో అన్ని వంటలు చేసేస్తుంది. కానీ మేమైతే ఇంకా మేమే తెచ్చుకుంటాము, ఎందుకంటే తను మాకు బిర్యానీ తినాలనిపించింది అనమాట. ఇంకేమీ వద్దు అని చెప్పేసి మేమే బిర్యానీ తెచ్చుకొని అక్కడ తిన్నామన్నమాట. తర్వాత ఇదిగోండి ఇక్కడ బయటంతా ఇక్కడ చూపిస్తాను. చిన్నప్పుడు ఇదంతా కూడా ఇలాగే ఉండేది, ఏమీ మారలేదు డొంకలు. కాకపోతే ఇక్కడ ఉన్న ఇల్లు ఒకటే మారిందనమాట. ఆ ప్లేసు, అక్కడ అటు సైడ్ ఉన్న ఇల్లు అది చౌదరీస్ ఇల్లు అనమాట. ఇక్కడైతే మా శశాంక్కి మా తమ్ముడు కుకింగ్ నేర్పిస్తున్నాడు అనమాట, సరదాగా, ఏం కాదు. అవి పాస్తా ఉంటుంది కదా, పాస్తా ఏదో చేపిస్తున్నాడు. సరే నీ చేతే చేపిస్తానని చెప్పి కూర్చోబెడితే చాలా సరదా అయిపోతున్నాడు. సరదాగా వాళ్ళ మామయ్య చెప్తుంటే చక్కగా అన్నీ చేస్తున్నాడు అనమాట. చూడండి వీడియోనైతే స్కిప్ చేయకుండా.
చాలు బాయ్. తిప్పు ఇప్పుడు, తిప్పు స్లోగా. అది పట్టుకో.
Oh no, game over.
తిప్పు తిప్పు, Line మారిపోతుంది.
Thirty. Okay. ఇది ఎవరిది?
ఫోర్టీన్ ఫోర్టీన్ అయిపోయింది
అది.
రెండు ఫోర్లా?
ఇప్పుడు.
ఆహా, అంత ఫాస్ట్గా తిప్పాము ఒలిగిపోద్ది.
ఇలా.
అలా తిప్పు, స్లోగా తిప్పాలి.
సమ్మర్లో పిల్లలకి ఇలాంటి యాక్టివిటీస్ చేస్తూ ఉండాలి. ఇంకెక్కడ ఇంటికి వచ్చేసాము ఈవినింగ్ అంటే త్రీ థర్టీ కల్లా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకోండి పిల్లలతో పైన మా అమ్మ అమ్మాళ్ళ ఇంటి దగ్గర ఉండి పైన ఉండే పిల్లల్ని పిలుచుకుని ఇక్కడైతే సెటిల్ బ్యాట్ అయితే ఆడుకుంటున్నాడు అనమాట శశాంక్. ఇంకా ఈరోజు ఈరోజు నైట్కి కర్రీ ఏంటంటే పచ్చిరొయ్యలు చింత చిగురు. అమ్మ అయితే చింత చిగురు అయితే నలుపుతున్నారు. ఒక పక్క అయితే రైస్ కడిగి పెట్టారు, వారి పన్నమే తింటారనమాట. ఇక్కడైతే నేను పచ్చిరొయ్యలు చింత చిగురుకి కూర రెడీ చేస్తున్నాను. ఎందుకంటే తే మా చెల్లి అయితే వెళ్ళిపోతుంది తన అదే జాబ్ చేసే దగ్గరికి హైదరాబాదు. సో తన కోసం నేను వండుతున్నాను. ఇక్కడైతే అమ్మ ఆవకాయ తీస్తుంది, తనకు కొంచెం ఆవకాయ పెట్టిస్తామని చెప్పేసి. ఇదేనండి చిన్న వ్లాగ్, నచ్చితే లైక్ చేయండి. Thank you.